నమస్కారం, welcome to GK News 9.
Uncle, ఆర్ఎంపీలు అవసరం ఉన్నదా లేదా సమాజంలో?
ఉన్నది, ఉన్నది. ఆర్ఎంపీలో ఉన్న అనుభవం మీదనే మనకు చెప్తారు. ఆ డాక్టర్లు చదువుకున్న వాళ్ళందరూ వేస్ట్, మనుషుల మీదనే ప్రయోగాలు చేస్తుంటారు. ఓకే. మనిషి చచ్చిపోయేదాకా కూడా అవుతుంది అవుతుంది అంటారు. చచ్చిపోయినాక మాతోటి కాదు, ఎంజాయ్ తీసుకోపోమని చెప్తారు వాళ్ళు.
మీకు జరిగిన అనుభవం ఇందాక చెప్పి చూడండి, కనుక అది చెప్పండి.
మా పెద్ద కొడుకున్నాడు, ఆయనకు అపెండిక్స్ నొప్పి ప్రతి నెల వచ్చేది. ఇక్కడ వరంగల్లో ఎంతమంది డాక్టర్లు ఉన్నారో అంతమంది డాక్టర్ల దగ్గర తిరిగిన అయినా ఎవ్వరు చెప్పలేదు. లాస్ట్కు ఒక ఆర్ఎంపీ డాక్టరు ఆయన దగ్గరికి పోతే ఆయన ఇట్లా పట్టుకొని చూడంగానే చెప్పిండు, ఇది అపెండిక్స్ ఉందా, గిన్ని పైసలు ఎందుకు ఖర్చు పెట్టుకున్నావు అని. అప్పుడు మళ్ళీ ఎంబడే ఆపరేషన్ చేయించిన.
అదే ఇప్పుడు ఏమంటారు అంటే టిఎస్ఎం.
ఇప్పుడు ఏం ట్రబుల్ లేదు. ఆర్ఎంపీలో అంత బెస్ట్. ఆయనకు అవుతుందో అవుతుంది అంటాడు, లేకపోతే పలానా కాడికి పొమ్మని చెప్తాడు. అంతేగాని వీళ్ళ లెక్క చదువుకున్న వాళ్ళ లెక్క మీద ప్రయోగాలు చేసి ఆఖరికి వచ్చే వరకు చేతులు పడతారు, పో తీసుకోపో, ఎక్కడికైనా తీసుకోపో అని అంటారు వాళ్ళు.
కరెక్ట్, కరెక్ట్.
చదువుకున్న వాళ్ళు అయితే పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ అట్లే ఉన్నారు.
ఓకే అండి.
ఇది మాత్రం సత్యం.
రైట్.
1000 రూపాయల కూలి, 50 రూపాయలు పెట్టి సూది చేయించుకుంటే, మేము అక్కడ వరంగల్ పోవాలంటే ఆటో కాడికి పోతే 3000, 4000. ఇప్పుడు వాళ్ళు ఎవరు రావాలి, ఎవరు ఇవ్వాలి? ఇంట్లో ఆడదుంటే మొగడు ఉండదు, మొగడు ఉంటే ఆడది ఉండదు. ఆ పరిస్థితి ఎట్లా మాకు? మాకు ఆర్ఎంపీ డాక్టర్ లేదు, మాకు కలవది. మాకు ఎప్పటికీ ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి.
గ్రామాలలో అందరూ
వస్తుంది, రోగం వస్తుంది, వస్తుంది.
ఏ ఊళ్ళో ఉన్న డాక్టర్లు వాళ్ళ ఊళ్ళో ఉండాలి. ఏ రాత్రి పగలైనా కూడా వాళ్ళు ఉండాలి. మాకు లేనిది బతకలేము.
బతకలేము మేము.
10,000, 20,000 ఆడికి పట్టుకొని పోతే మళ్ళీ ఇంటికి పీరుగా తీసుకొని రావాల్సి వస్తుంది. వాళ్ళు లేకనే తక్కువ అవుతుంది.
మళ్ళీ వచ్చినా మళ్ళీ ఈడనే.
అస్సలే వెళ్ళదు.
వీళ్ళే సంపాదించుకుంటున్నాం మేము.
5-6 లక్షలు పెట్టుకుంటాను, వైద్యం వస్తాను మళ్ళా. పెద్ద డాక్టర్లను పోతే.
ఇప్పుడు నేను పడుకుంటే భర్త పోయి తెచ్చి, నా భర్త పడుకుంటే నేను పోయి తెచ్చి. ఎవరు తెస్తారు అట్లా? ఎక్కడ పోయి సార్ ఆయన ఇస్తాడా? ఆడ
500-6 వందలు అయినా కానీ మాకు ఉద్దరైనా వేస్తాను, మేము కట్టం చేసి ఇచ్చినాడు కూడా తీసుకుంటారు వాళ్ళు.
మా ఊరు సార్లకే చూయించుకొని ఇక్కడ తెచ్చుకుంటాను.
మీ దగ్గర కాకపోతే మీ బాక్స్లో నింపుతానని మాట్లాడు గట్లా. ఇక్కడ కాకపోతే పంపుతాను కదా.
మళ్ళీ తక్కువ కాకుంటే ఆ డాక్టర్లు మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఈడ 1000 రూపాయలతో అయితే ఆడ 50,000 తోటి వస్తాను పోయి.
వస్తాను.
మళ్ళీ ఆడికి తీసుకుపోయి బాగు చేసుకొని తీసుకొస్తాను. మమ్మల్ని ఏం చక్కగా ఉంచినట్టు వాళ్ళు? ఆర్ఎంపీ డాక్టర్లు వస్తారు అంటాను.
ఇది అయింది
మంచిగా ఆలోచించుకొని చక్కగా వాళ్ళకు మంచిగా ఛాన్స్
ఇస్తేనే మర్యాద, లేకుంటే నువ్వు ఎక్కడికైనా వస్తావు.
ఏడికైనా వస్తాం. మనం ఎవరన్నారు వాళ్ళు ఎదటికి రావాలి మాకు.
ఈ ఐడియా వచ్చింది ఎవరికో, అసలు ఆయనకు ఎట్లా వచ్చిందో.
మా ఎదటికి
రక్షించే ముచ్చట చెప్పాలి కానీ బాగా చేసే ముచ్చట చెప్పాలి కానీ సగం సంపు సగం తీసుకురా ఏం అక్కడికి వరంగల్ తీసుకురా ఎట్లా అంటాడు ఆయన? ఎట్లా వచ్చింది ఆలోచన?
ఆడ తీసుకొచ్చినాక
ఎట్లా మాట్లాడతాడు అట్లా?
5-6 లక్షలు బాగా అయినాక ఎంజిఎం రాస్తావు నువ్వు. 5-6 లక్షలు తిని ఎంజిఎం రాస్తే పీనుగా తీసుకొని మేము రావాలి.
కానీ
ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ లేకుంటే మేమేం బతకగలుగుతామయ్యా పల్లెల్లో?
పల్లెటూరులో మాకు పర్వతగిరి మండలంకు మాకు ఆర్ఎంపీ డాక్టర్లు ఉండాలి.
అసలే బతకలేము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.